Hi, me Revathi. Welcome back to Andamaina kathala podarillu. కథలోకి వెళ్ళిపోయే ముందు దయచేసి లైక్ ఇవ్వండి. లైక్తో పాటు హైప్ ఇచ్చి పాయింట్స్ యాడ్ చేయండి. ఇక కథలోకి వెళ్తే Maharshi episode number 104. ఏ డెవిల్, ఎంతో హ్యాపీ మూడ్తో నేను ఆఫీస్కి బయలుదేరితే నువ్వు ఆ దుర్మార్గురాలి గురించి గుర్తు చేసి నా మూడంతా అప్సెట్ చేస్తావేంటి అని అడుగుతాడు గౌతమ్. మరి మీ డ్రైవింగ్ అలా ఉంది సార్, అందుకే మీ కార్ ఎక్కను అంటుంది తాన్య భయపడుతూ. ఈసారి అలా ఏమీ ఉండదులే, జాగ్రత్తగా తీసుకువెళ్తానులే, నీ ప్రాణానికి నేను హామీ, సరేనా అంటాడు. నిజంగానే కరెక్ట్గా డ్రైవ్ చేస్తారు కదా అని అడుగుతుంది భయపడుతూనే. అరే చెప్తున్నాను కదా, జాగ్రత్తగానే డ్రైవ్ చేస్తాను, త్వరగా రా అంటాడు. సరే ఇవాళ చూస్తాను, ఇంకొకసారి అలా డ్రైవ్ చేస్తే మాత్రం మళ్ళీ మీ కార్ అస్సలు ఎక్కను అని చెప్పి వచ్చి కూర్చుంటుంది. తను కూర్చోగానే గౌతమ్ సంతోషపడుతూ డ్రైవ్ చేస్తూ వెళ్తుంటాడు. అలా కార్ తీసుకెళ్తూ ఒక గుడి ముందు ఆపుతాడు. ఆఫీస్కి వెళ్లకుండా గుడికి తీసుకొచ్చారేంటి అని అడుగుతుంది. నీతో కలిసి ఒకసారి ఆ అమ్మవారిని దర్శించుకోవాలనుంది అంటాడు. గౌతమ్ మాటలు కొత్తగా అనిపించి, నాతో కలిసి ఎందుకు, విడిగా వెళ్ళి రావచ్చు కదా అని అడుగుతుంది. ఎందుకంటే ఇంతకు ముందు నేను దెయ్యాలకి, దెయ్యాల సినిమాలకి భయపడేవాడిని కదా, కానీ రాత్రి నుంచి ఆ భయం ఎగిరిపోయిందిలే. అందుకే నీలాంటి దెయ్యంతో కలిసి అమ్మవారిని దర్శించుకోవాలి అనుకుంటున్నాను అంటూ నవ్వుతూ కారు దిగుతాడు. అప్పుడే దెయ్యాలంటే భయం పోవడం ఏంటి? ఎప్పుడైనా నా మాట వినకపోతే దెయ్యాల పేరు చెప్పొచ్చు అనుకున్నాను. ఇంత తొందరగా సీన్ రివర్స్ అవుతుందని అసలు అనుకోలేదు అని మనసులో అనుకుంటూ కార్ దిగి, ఇంతకీ మీకు దెయ్యాలంటే భయం ఎలా పోయింది అని అడుగుతూ గౌతమ్తో కలిసి గుడి లోపలికి నడుస్తుంటుంది. తర్వాత చెప్తాను, కానీ ముందు క్వశ్చన్స్ ఆపి అమ్మవారిని దర్శించుకుందాం పదా అని చెప్పి తన చేయి పట్టుకుని తీసుకెళ్తుంటాడు. గౌతమ్ ప్రవర్తన అంతా తాన్యాకి కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. ఇద్దరు గుడి లోపలికి వెళ్ళగానే పంతులు గారు అమ్మవారి పేరు మీద మంత్రాలు చదువుతూ హారతిస్తుంటాడు. ఆ అమ్మవారిని చూసి చేతులు జోడించి దర్శించుకుంటూ ఉంటారు. గౌతమ్ ఆ అమ్మవారిని మనసులో కోరుకుంటూ, అమ్మ తల్లి, నా మనసులో ఉన్న ఈ డెవిల్తో ఎలాంటి ఆటంకాలు లేకుండా నా పెళ్లి జరిగిపోవాలి. నా మనసులో ఈ డెవిల్ స్థానం సంపాదించుకుంది అని తెలియగానే తనని తీసుకొని నీ దగ్గరికి వచ్చాను.
నీ ఆశీర్వాదం మాకు ఎప్పుడూ ఉండాలి అని మనసులో కోరుకుంటాడు. తాన్య వాళ్ళ అక్క గురించి వేడుకుంటూ, అమ్మ కనకదుర్గమ్మ, నేను ఏ గుడికి వెళ్ళినా ముందు కోరుకునేది మా అక్క సంతోషమే. నీ దగ్గర కూడా అదే కోరుకుంటున్నాను. మా అక్కకి బంగారం లాంటి భర్తనిచ్చావు, అలాగే చూడముచ్చటైన పిల్లల్ని కూడా ప్రసాదించమ్మా అని కోరుకుంటుంది. తర్వాత పంతులు గారు వాళ్ళ దగ్గరికి వచ్చి హారతి అందిస్తాడు. ఇద్దరు హారతి తీసుకొని బొట్టు పెట్టుకొని తీర్థ ప్రసాదాలు తీసుకుంటారు. ఇద్దరు ఒకేసారి పంతులు గారి కాలకు నమస్కరిస్తే శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు అని దీవిస్తాడు. అది విని గౌతమ్ సంతోషపడుతుంటే తాన్యా మాత్రం షాక్ అవుతూ గౌతమ్ వైపు చూస్తుంటుంది. అయ్యో పంతులు గారు, మీరు పొరపాటు పడ్డారు. మేమిద్దరం ప్రేమికులు అనుకొని అలా దీవించి ఉంటారనుకుంటా, కానీ మేము ప్రేమికులం కాదు, బాస్ అండ్ ఎంప్లాయీ అని అంటుంది తాన్య. అలాగా, మీరిద్దరూ చూడముచ్చటగా కనిపించేసరికి నిజంగానే పొరపాటు పడ్డానమ్మా, నన్ను క్షమించండి అంటాడు పంతులు గారు. గౌతమ్ కలగజేసుకుంటూ, అయ్యో పంతులు గారు, మీరు అలా అనాల్సిన అవసరం ఏమీ లేదు. ఆ అమ్మవారి ముందు మీరు దీవించారు, మాకది చాలు అని చెప్పి హారతి ప్లేట్లో దక్షిణ వేస్తాడు. తాన్య అది విని ఆశ్చర్యపోతూ, ఇవాళ గౌతమ్ సార్కి ఏమై ఉంటుంది, అంతా కొత్తగా మాట్లాడుతున్నారు అని అనుకుంటుంది. పంతులు గారు కొబ్బరి చిప్ప ప్రసాదాన్ని గౌతమ్ చేతిలో పెట్టి మంత్రాలు చదువుతూ గర్భగుడిలోకి వెళ్ళిపోతాడు. కాసేపు గుడిలో కూర్చొని ఆఫీస్కి వెళ్దాంరా అని చెప్పి తాన్యా చేపట్టుకుని తీసుకువెళ్తాడు. ఇద్దరు ఒక దగ్గర కూర్చుంటారు. గౌతమ్ ఆ ప్రసాదం తీసి తనకిస్తాడు. ఇప్పుడు చెప్పు అంటాడు గౌతమ్. తాన్య ఆ ప్రసాదం తింటూ ఏం చెప్పాలి అని అడుగుతుంది. ఇన్ని సంవత్సరాలుగా రోజు నా కలలోకి డెవిల్ రూపంలో ఎందుకు వస్తున్నావు అని అడుగుతాడు. ఏంటి, డెవిల్ రూపంలో మీ కలలోకి వస్తున్నానా అని అడుగుతుంది ఆశ్చర్యపోతూ. అవును, నాకు దెయ్యాలంటే భయం కలిగింది, నువ్వు డెవిల్గా నా కలలోకి రావటం వల్లే అంటూ. అవును, నాకు దెయ్యాలంటే భయం కలిగింది, నువ్వు డెవిల్గా నా కలలోకి రావడం వల్లే అంటూ తనకు వచ్చే కల గురించి వివరిస్తాడు. అది విని తాన్యా నవ్వుతుంటుంది. గౌతమ్ తన నవ్వుని చూస్తూ ఉండిపోతాడు.
మీరు చెప్పేది వింటుంటే నాకు నవ్వు ఆగటం లేదు సార్. కానీ నేను చెప్పేది మాత్రం నిజం. నేను పడుకున్నానంటే మళ్ళీ తెల్లవారేసరికి లేవను. ఈ మధ్యలో నేనెప్పుడు మీ కలలోకి వచ్చేదానో నాకు గుర్తులేదు సార్ అంటూ నవ్వుతుంది. గౌతమ్ చిరునవ్వుతో తన చేయిని చేతిలోకి తీసుకుని, నన్ను సారని కాకుండా పేరు పెట్టి పిలవరాదు అంటాడు. తాన్యా ఆ చేయి గుంజుకొని, బాస్ని పేరు పెట్టి ఎలా పిలుస్తారు సార్ అని అంటుంది. ఈ డెవిల్కి ఇలా చెప్తే వినదు. ముందు తన మనసులో నా మీద ఎలాంటి అభిప్రాయం ఉందో తెలుసుకోవాలి. నేను తనని ప్రేమించడం కాదు, తను కూడా నన్ను ప్రేమించేలా చేసుకోవాలి అని మనసులో అనుకొని, ఇక ఆఫీస్కి వెళ్దామా అని అడుగుతాడు. ఇప్పటికే చాలా టైం అయింది అని అంటుంది. ముందుగా గౌతమ్ లేచి తను లేవడానికి చెయ్యి అందిస్తాడు. తాన్యా ఇబ్బందిగానే గౌతమ్ చేపట్టుకుని పైకి లేస్తుంది. తర్వాత తాన్యా చెయ్యి విడిపించుకునే ప్రయత్నం చేయబోతున్నా కానీ గౌతమ్ కావాలని ఆ చెయ్యి గట్టిగా పట్టుకొని కార్ దగ్గరికి తీసుకెళ్తాడు. గౌతమ్ ప్రవర్తన తాన్యా ఆశ్చర్యంగా చూస్తూ మౌనంగా ఉండిపోతుంది. ప్రమోద్ ఒక గిఫ్ట్ ప్యాక్ పట్టుకొని మహర్షి ఆఫీస్కి వచ్చి మహర్షి కోసం రిసెప్షన్ దగ్గర వెయిట్ చేస్తూ కూర్చొని ఉండగా మహర్షి అప్పుడే ఆఫీస్ ముందు కారు ఆపి లోపలికి వస్తాడు. మహర్షి రావడం చూసి ప్రమోద్ లేచి నిలబడతాడు. మహర్షి కూడా ప్రమోద్ని ఆశ్చర్యంగా చూసి దగ్గరికొచ్చి, నువ్వు ఇక్కడ అని డౌట్గా అడుగుతుంటే, మీతో కొంచెం మాట్లాడాలి మహర్షి గారు అంటాడు ప్రమోద్. అపాయింట్మెంట్ తీసుకోమని చెప్తుంటే వినకుండా అలాగే కూర్చున్నారు సార్ అంటుంది రిసెప్షనిస్ట్. ప్రమోద్ అవంతిని ప్రేమించడం మహర్షికి తెలుసు కాబట్టి ప్రమోద్ భుజం చుట్టూ చేవేసి, he is my friend అంటాడు తనతో. అలా అనగానే ప్రమోద్ కాస్త సంతోషపడుతూ మహర్షి వైపు చూస్తుంటాడు. ఓ సారీ సార్ అని చెప్తుంది రిసెప్షనిస్ట్ ప్రమోద్కి. It's okay అంటాడు ప్రమోద్. లోపలికి రా ప్రమోద్ అని చెప్పి మహర్షి ప్రమోద్ భుజం మీద చేసి తీస్తాడు. అక్కడ జాన్వి ప్రతిదీ గమనిస్తూ ఉంటుంది. మహర్షి ప్రమోద్ని కూర్చోబెట్టి తిరిగి మహర్షి కూడా కూర్చొని ఫోన్ చేసి కాఫీ చెప్తాడు. తిరిగి ప్రమోద్ని చూస్తూ, నాతో ఏం మాట్లాడాలి ప్రమోద్ అని అడుగుతాడు. మాట్లాడడం అంటే మీకు ఈ గిఫ్ట్ ఇచ్చి వెళ్దామని వచ్చాను మహర్షి గారు అంటూ ఆ గిఫ్ట్ ప్యాక్ని మహర్షికి అందిస్తాడు.
నాకు గిఫ్ట్ ఏంటి అని అడుగుతాడు మహర్షి. ముందు ఓపెన్ చేసి చూడండి అంటాడు ప్రమోద్. మహర్షి ఆశ్చర్యంగానే దానిని ఓపెన్ చేస్తాడు. అది ఒకప్పుడు అవంతి ఇష్టంగా కోరుకున్న నెక్లెస్. అది చూసి ఇంకా ఆశ్చర్యపోతూ ఉంటాడు. అప్పుడు అవంతి గారు ఇష్టంగా కోరుకున్నారని ఈ నెక్లెస్ మీరు అడిగినా కూడా ఇవ్వలేదు. కానీ అవంతి గారు ఇప్పుడు మీది కాబట్టి ఈ నెక్లెస్ మీకు ఇవ్వడమే భావ్యం అని గిఫ్ట్గా తీసుకొని వచ్చాను అంటాడు. Thank you Pramod, కానీ నా భార్య కోరుకున్న వస్తువు కాబట్టి ఇది మీరు నాకు గిఫ్ట్గా కన్నా నేను నా భార్యకి గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నాను. మీకు అభ్యంతరం లేకపోతే ఈ నెక్లెస్ అమౌంట్ని మీకు తిరిగి ఇచ్చేస్తాను అంటాడు మహర్షి. ప్రమోద్ అమౌంట్ తీసుకోవటానికి ఆలోచనలో పడతాడు. నా భార్యకి మొదటిసారి ఇవ్వబోయే గిఫ్ట్గా ఇది ఉండాలనుకుంటున్నాను ప్రమోద్, ప్లీజ్ అంటాడు మహర్షి. సరే మీ ఇష్టం అంటాడు ప్రమోద్. Thank you అని సంతోషంతో చెప్పి ఫోన్ తీసుకుని అమౌంట్ పే చేస్తాడు. తర్వాత వారి ముందుకు కాఫీ వస్తుంది. ప్రమోద్ కాఫీ తాగుతుంటే మహర్షి మాత్రం ఆ నెక్లెస్ని ఇష్టంగా చూస్తుంటాడు. ప్రమోద్ అది గమనిస్తూ, మహర్షి గారికి అవంతి గారి మీద ఇంత ప్రేమ ఉంటే మరి గౌతమ్ ఎందుకు మహర్షి గారిని నెగటివ్ చేసి మాట్లాడుతున్నాడు అని మనసులో అనుకుంటాడు. తర్వాత మహర్షి కూడా ఆ గిఫ్ట్ బాక్స్ క్లోజ్ చేసి కాఫీ తాగుతూ, మీ బిజినెస్ అబ్రాడ్లో ఉన్నాయని విన్నాను, ఇక్కడి నుంచే వాటిని చూస్తున్నారా అని అడుగుతాడు. హా, ఇప్పటి వరకు అలాగే జరిగింది, కానీ మళ్ళీ వెళ్ళాలి అనుకుంటున్నాను అంటాడు ప్రమోద్. ఇద్దరి మధ్య కాసేపు మౌనం తర్వాత తిరిగి ప్రమోద్ మాట్లాడుతూ, గౌతమ్ అవంతి గారితో నా పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకుంటే నేను అవంతి గారి మీద కాస్త ఆశలు పెట్టుకున్నాను. ఒకరోజు గౌతమ్ అవంతి గారి ముందు మా పెళ్లి ప్రపోజ్ తీసుకొస్తే నన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు అని అవంతి గారు చెప్పారు. దయచేసి ఈ విషయం గురించి నన్ను తప్పుగా అనుకోకండి. ఇక ఈ విషయాల గురించి పూర్తిగా మర్చిపోండి అంటాడు ప్రమోద్. తప్పుగా అనుకొని ఉంటే నేను ఒక స్నేహితుడిలాగా ఎలా రిసీవ్ చేసుకునేవాడిని ప్రమోద్ అని అడుగుతాడు మహర్షి. అర్థం చేసుకున్నందుకు thank you అని చెప్తాడు ప్రమోద్ నవ్వుతూ. ఇద్దరు అలా మాట్లాడుతూ కాఫీ తాగటం పూర్తి చేస్తారు. ప్రమోద్ లేచి మహర్షికి షేక్ హ్యాండ్ ఇచ్చి wish you happy married life అంటాడు. Thank you అని చెప్తాడు మహర్షి. మహర్షి ఆ నక్లెస్ బాక్స్ చూస్తూ, మరి సూర్యకాంతానికి ఈ గిఫ్ట్ ఇస్తే తీసుకుంటుందా లేదా విసిరి అవతలకు వేస్తుందా అని ఆలోచిస్తూ ఉంటాడు.
ఇంతలో బెనర్జీ గారు లోపలికి వచ్చి, ఆఫీస్ పని మీద ఓ 4 రోజులు ముంబై వెళ్ళాలనుకున్నావు కదా మహర్షి, నైట్కి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశాను అంటాడు. ఓకే బెనర్జీ గారు, ఈ 4 రోజులు ఆఫీస్ బాధ్యత అంతా మీదే. ఇక నేను వెళ్ళే విషయం అవంతికి తాన్యాకి కూడా చెప్పలేదు, ఈరోజు సాయంత్రం చెప్తాను అంటాడు. అంతలోనే మహర్షి ఫోన్ రింగ్ అవుతుంటుంది. ఎవరిది నెంబర్ అని అనుకొని లిఫ్ట్ చేసి హలో అంటాడు. హలో, నేను మందాకిని అంటూ అస్కీ వాయిస్తో వినపడుతూ ఉంటుంది. ఆ రోజు సాయంత్రం అవంతి ఓ సూపర్ మార్కెట్లో షాపింగ్ చేస్తుంటుంది. వాటిల్లో మహర్షికి ఇష్టమైన ఐటమ్స్ కూడా కొని తీసుకుంటూ ఉంటుంది. అలా తీసుకొని బయటకొచ్చి ఆటో కోసం వెయిట్ చేస్తూ పక్కనే ఉన్న హోటల్ని చూస్తూ, ఈ హోటల్లోనే కదా నేను ఇంతకుముందు జాబ్ చేసింది, మహర్షి గారిని ఆ అమ్మాయితో చూసింది కూడా ఈ హోటల్లోనే కదా అంటూ ఆ హోటల్ పార్కింగ్ వైపు చూసేసరికి అక్కడ మహర్షి కార్ కనిపిస్తూ ఉంటుంది. ఆ కారు చూసి ఆశ్చర్యపోతూ, అంటే మహర్షి గారు ఇప్పుడు ఈ హోటల్లోనే ఉన్నారా అని అనుకుంటూ ఉండగానే మహర్షి మందాకినితో కలిసి కార్ దగ్గరికి వస్తుంటాడు. వారిద్దరూ అలా రావడం చూసి అవంతి ఒక్కసారిగా షాక్ అవుతుంటుంది. మందాకిని వెళ్ళి కారు ముందు సీట్లో కూర్చుంటే మహర్షి డ్రైవింగ్ సీటు వైపు వచ్చి కార్ డోర్ తీసి ఎక్కబోతూ ఏమరపాటుతో అవంతిని చూస్తాడు. అంతే, అవంతిని చూడగానే మహర్షి గుండెల్లో ఒక్కసారిగా భయం పట్టుకుంటుంది. ఇక అవంతి అయితే ఉగ్ర రూపం దాలుస్తుంటుంది. ఏంటి సార్ చూస్తున్నారు, కారు స్టార్ట్ చేయండి అని మందాకిని అనడం అవంతికి కూడా వినిపిస్తుంది. అవంతి అసహ్యంగా వాళ్ళ వైపు చూస్తూ ఉండగానే తన ముందుకు వచ్చి ఒక ఆటో ఆగుతుంది. మహర్షిని అలా అసహ్యంగా చూస్తూనే ఆటో ఎక్కి కన్నీళ్లు పెట్టుకుంటూ, త్వరగా పోనివ్వు బాబు అని అంటుంది. ఆ ఆటో వెళ్ళిపోవడం చూసి మహర్షి బాధగా కారు స్టార్ట్ చేసుకుని మరో దిక్కుకి వెళ్ళిపోతాడు. గంట తర్వాత మహర్షి ఇంటి ముందు కార్ పార్కింగ్ చేసి ప్రమోద్ దగ్గర నుంచి తీసుకున్న నెక్లెస్ బాక్స్ తీసుకుని ఇంట్లోకి భయంగానే వస్తుంటాడు. అప్పటికే సూర్యకాంతం కోపంతో రగిలిపోతూ రూమ్లో ఉన్న వస్తువులని పగొడుతుంటుంది. మళ్ళీ నెక్స్ట్ కలుద్దాం. ఇప్పుడు మహర్షి పరిస్థితి ఏంటి? సూర్యకాంతం కోపానికి మహర్షి బలి కావాల్సిందేనా? ఈ పరిణామం ఎక్కడి వరకు దారితీస్తుంది? గౌతమ్ తాన్యా ప్రేమకు బాటలు పడుతున్నాయా? అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి. లైక్ ఇచ్చి లైక్తో పాటు హైప్ కూడా ఇచ్చి.